మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. RTC కార్మికుల సమ్మెను గత Brs ప్రభుత్వం ఉక్కుపాదంతో తొక్కేసిందని డిప్యూటీ సీఎం Bhatti Vikramarka అన్నారు. మన ప్రభుత్వంలో RTC కార్మికుల సమస్యలు అన్నీ నెరవేరుస్తామన్నారు. మహాలక్ష్మి పథకాన్ని ప్రభుత్వం అమలు చేస్తోందన్నారు. ఆర్టీసీపై ఎలాంటి భారం తాము మోపలేదని చెప్పారు. ప్రతి పైసా ఆర్టీసీకి చెల్లిస్తున్నామని తెలిపారు. ప్రస్తుతం 100 బస్సులను ప్రారంభించుకోవడం సంతోషంగా ఉందని వెల్లడించారు. ఆర్టీసీని బలోపేతం చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం పని చేస్తుందని తెలిపారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.